ఇప్పుడు మన అవధానం శతావధానం జరుగుతుంది గురువు గారు సంచాలకులకు ఉన్నారు మేము చూస్తున్నాం కాబట్టి మాకు ఏ రకంగా సంతోషంగా ఉంటుంది మీకు ఎట్లా సంతోషంగా ఉంటుంది అంటే గురు శిష్యులు ఒక చోటను గురువు గారు చేయటం శిష్యులను చూడటం మాకు ఎట్లా ఉంటుంది అని మీరు గురువు గారి సంచారకత్వం శిష్యురాని శతావధానం చూస్తున్న ప్రేక్షకులకు కలిగేటువంటి అనుభూతి ఏమిటి అంతే కదా అదే మా మా ఇంటి పక్కన పెళ్ళయింది బిడ్డ పుట్టాడు ఆడపిల్ల పుట్టింది లక్ష్మీదేవి పుట్టింది అనుకున్నారు ఏ పేరు పెట్టాలని భార్య భర్తకి పుట్టిందంటే సరిపోతుంది పెళ్ళైందని చెప్పక్కర్లా అదే అప్రస్తుతం అడితే అబ్బాయి అంటున్నాడు మీ అమ్మ పేరు పెడదాం అంటున్నాడు భార్య అమ్మ పేరు ఆగంటుంది మా అత్తగారు పేరు పెట్టాలంటుంది మా మహాత్త ఎంత ప్రేమ నీ అత్త అంటే ఈవిడ అమ్మగారి పేరు ఏ కన్నంబో సూర్య సూర్యకాంతం ఉంటుంది అందుకునే వద్దు బాబో అందుకు అలా అలాగా అత్తగారు పెట్టి పెడితే తిట్టచ్చుని కాబట్టి అత్తగారి పేరు కాదు మీ అత్తగారు గురువులు చెక్కిన శిల్పము మురియగ కథల ఆడుచుండే మోహన రీతి అది మనకి ఇక్కడ అంటుంటారు ఆయన కృష్ణుని చెక్కేడుతో రాముణ్ణి చెక్కేడు అంటారు నిజానికి రాముణ్ణి కృష్ణుని చెక్కరు రాముడు కాని భాగాన్ని కృష్ణుడు కాని భాగాన్ని చెక్కి బయట తోసేస్తే అక్కడ రాముడు కృష్ణుడు మిగులుతారు అన్నమాట అక్కడ చెక్కవడేది బయట భాగమే పనికిరానికి చెక్కేస్తారు రాముడు నట్టు పెడతారు అక్కడ చాలా హాయి గురువులు చెక్కిన శిల్పము మురియగ కథలు అడుచుండే మోహన రీతి ప్రశకము కరి ప్రక్కన శశకము

పద్య వేది పద్యాల వేది పద్యాల పద్య అనే అన్నాను అదే పద్యం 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 అనే అర్థంలో పద్య వేది బాగుంది పద్య వేది నిన్న చెప్పుకున్నా కదా మిశ్రమ సమాసం ఉంటే ఇదే చెరువు నదకము అన్నట్లుగా అనమాట మామూలుగా తటాకోదకము అని సిద్ధ సమాసం అవుతుంది కానీ చెరువు నదకము అంటే మిశ్రమ సమాసం అవుతుంది అలాగే పద్య వేది అంటే సిద్ధ సమాసం అవుతుంది పద్య వేది అంటే మిశ్రమ సమాసం అవుతుంది అన్నమాట చాలా మంచి ప్రయోగం అది పద్య వే చూపరులకు గురువులు చెక్కిన ప్రక్కన శశకము చూపరులకు నానందమగును మగును పద్య వేది అంటే చూసేవాళ్ళ యొక్క స్పందననే వారు అడిగారు కాబట్టి అలా ఏమిగా ఏను తన కుందేలు పిల్లన పోల్చుకుంది కానీ ఆకారాల్లో కాదు సార్ ఆకారాల్లో కాదు ఆకారం ఉంది ప్రజ్ఞా విశేషంలో కూడా తను కూడా ఇవాళ శతావసాన రంగంలో మంచి దిగ్గజం అయిపోయింది కాకపోతే అయితే గజము అంటాం ఆడుదు కాబట్టి గజిని అనాలి ఆ గ అయితే గజిని పావుగటి పావుటి మర్చిపోతాడు అదే ఇవి ఈ గజిని మాత్రం అసాధారణ ధారణ సంపన్ను రూలైనటువంటి గజం గజిని అది అదొక తమాషా అనమాట ఇప్పుడు ఆ గజనికున్న పేరు పోయింది అనమాట కొత్త పేరు వచ్చేస్తారు ఇలా గురు శిష్యులు ఒక వేదిక మీద ఉంటే చూసే వాళ్ళకి గురువులు చెక్కిన శిల్పము మురియగ కదలాడుచుండ మోహన రీతిన్ కరిప్రక్కన శిశకము చూపరులకుానందమగును పత్య వేదినః షహాష